సమ్మర్ స్టార్ట్ అయింది కదా, కుల్ఫీని చాలా టేస్ట్గా ఈజీగా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఐస్ క్రీమ్ మౌల్డ్స్ కానీ అల్యూమినియం ఫాయిల్స్ కానీ ఏం అవసరం లేదండి. ముందుగా స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో 1 లీటర్ పాలు తీసుకున్నాను. వాటిని మరిగిస్తూ ఉండాలి. ఇప్పుడు కొద్దిగా జీడిపప్పు పలుకులు తీసుకొని ఇందులో ఈ వేడి పాలను వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న కప్పును తీసుకొని దీంట్లో 2 స్పూన్లు కార్న్ఫ్లవర్, 2 స్పూన్లు మిల్క్ పౌడర్ వేసుకొని వీటిలో కొద్దిగా పాలను వేసుకుని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకొని ఈ మరుగుతున్న పాలలో దీన్ని వేసుకోవాలి. ఇందులోనే 5 స్పూన్లు పంచదార, 1 స్పూన్ యాలకుల పొడి వేసి బాగా కలుపుకోవాలి. మనం నానబెట్టుకుని జీడిపప్పులు మిక్సీలను వేసి మెత్తని పేస్ట్ చేసుకొని దీన్ని కూడా ఈ పాలల్లో వేసుకుని అడుగు మాడకుండా చిక్కగా ఉడికించుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లను వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చిన్న టీ గ్లాస్లో కానీ ఐస్ క్రీమ్ మోల్డ్స్లో కానీ మీకు ఏ విధంగా కుదిరితే ఆ విధంగా వేసుకొని నేను ఇక్కడ శుభ్రంగా ఉన్న కాటన్ క్లాత్తో కవర్ చేసుకుని దానిపైన రబ్బర్ బ్యాండ్ పెట్టి చిన్న హోల్ పెట్టి స్టిక్స్ పెట్టుకుని 8 గంటల ఫ్రీజర్లో పెట్టుకుని తీసుకున్నాను. తర్వాత వాటర్లో ముంచి చేతితో రఫ్ చేసి తీసుకుంటే ఈజీగా బయటకు వచ్చేస్తుంది.